నమస్కారం. Brahmasri garikapati narasimha rao గారి సూక్తులు. ఇది బ్రహ్మతత్వం. ఏమీ లేనివాడు శివుడు, ఏమీ అక్కర్లేనివాడు శివుడు. శివలింగాన్ని పదే పదే తోమడమేమిటి? శివుడికి నొప్పి రాదా? ఒక్క అభిషేకంతో సరిపెట్టుకోకూడదా? దేవతలందరికీ సంకల్పాత్మక సంతానం, గర్భధారణ లేదు. తత్ అంటే పరబ్రహ్మం, వం అంటే మనం. రెండూ కలిపితే ఆ కలిసినదే thathwam. శివుడు బోడిలింగం. శివుడికి ఏదీ అక్కర్లేదు. అభిషేకం ఎందుకు చేస్తాము? శివలింగానికి అభిషేక నిర్వచనం. నీళ్లు శరీరం అంటే మనం నీళ్లతో అభిషేకం చేస్తాము. ఆ నీళ్లు మన శరీరాన్ని తలపిస్తుంది. పాలతో అభిషేకం చేస్తాము. ఆ పాలు తల్లి తండ్రులు మమకారం. తరువాత పెరుగుతో అభిషేకం చేస్తాం. ఈ పెరుగు గడ్డ కట్టడం అంటే పెండ్లి అవ్వడం. తేనెతో అభిషేకం చేస్తాం. మనకు పిల్లలు పుడతారు. అదే శివతత్వం. కొమ్మలు లేని స్థానువుకు అంటే శివుడు కొమ్మలు లేదు. ఆకులు లేని అపర్ణకు అంటే అపర్ణాదేవికి ఆకులు లేవు. కొమ్మలు లేని శాఖవాడు పిల్లవాడు పుట్టాడు. అతనే సుబ్రహ్మణ్య స్వామి. అతనే విశాఖుడు అంటే కొమ్మలు లేనివాడు. భగవతత్వం అర్థం అవ్వాలంటే పూజా మందిరానికి వెళ్ళాలి రోజు. మనస్సును ఆపేస్తే శక్తి పుడుతుంది, అదే thathwam. శివపార్వతుల thathwam అర్థం అవ్వాలంటే శివుడికి తపస్సు చేయాలి. ఏమీ లేకుండా కేవలం భక్తిగా చేసే నమస్కారం చేస్తే బోలాశంకరుడు కనికరిస్తాడు. బోలాశంకరుడు ఉత్త నీళ్లకే కరిగిపోయేవాడు, నీళ్ల అభిషేకానికే కరిగిపోయేవాడు నమస్కారం చేస్తే కరిగిపోడా? 10 మందిలో ఉన్నప్పుడు మన చూపులు జాగ్రత్తగా చూడాలి. నలుగురు ఉన్నప్పుడు మన మాట జాగ్రత్త పడాలి. ఏకాంతంగా ఒక్కరే ఉండేటప్పుడు మన ఆలోచనలు జాగ్రత్త పడాలి. ఇది గరికపాటి నరసింహారావు గారు ఒక ప్రవచనములో మనకు అందించిన సూక్తులు. ఇది మన గురువులు బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు ఒక ప్రవచనంలో మనకు అందించిన నీతి వాక్యములు. దీనిని మీరందరూ గుర్తుంచుకొని మెసులుతారు అని ప్రార్థన. Thank you.